ఏమండి, మన అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా పొగిడారండి, చాలా గొప్పగా పొగిడారు. ఎందుచేతంటే ఆయన మాట్లాడినటువంటి మాటల్లో వాస్తవాలు ఉన్నాయి. ఏదో పవన్ కళ్యాణ్ ఏదో పొగిడేసి మెప్పు పొందుదామనో, లేకపోతే జన సైనికుల్ని ఏదో ఉత్సాహపరుద్దామనో, వాళ్ళ యొక్క అభిమానాన్ని మన క్యాష్ చేసుకుందామనో ఇంకోటి ఇంకోటి ఏమి కాదు, కానీ రియల్గా మాట్లాడాడు. ఆయన ఏమంటాడంటే, అసెంబ్లీలో గవర్నర్ తీర్మానం ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత ఆయన మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే, పవన్ కళ్యాణ్ పనితీరు చాలా అద్భుతంగా ఉంది, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నిజంగా ఆయన అనేక సాహసాలు చేస్తూ అనేక కార్యక్రమాలు చేస్తూ దిగ్విజయంగా సక్సెస్ఫుల్ మినిస్టర్, సక్సెస్ఫుల్ లీడర్ అనిపించుకున్నాడు అని చెప్పి అన్నాడు. అదేవిధంగా ఆయన ఇంకోటి ఏమన్నాడంటే, ఇదే పంచాయతీరాజ్ శాఖ గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఆర్థికంగా నష్టాలు మూటగట్టుకుంది. కేంద్రం పంచాయతీరాజ్కి ఇచ్చే నిధులను వీళ్ళు పక్కదారి పట్టించేసి పంచాయతీరాజ్ టోటల్గా రెవెన్యూ పరంగా జీరో చేసేసారు. మరి అటువంటి కీలకమైనటువంటి శాఖను నేను పవన్ కళ్యాణ్ గారికి అప్పచెప్తే ఈ రోజున అదే శాఖను ఆయన ప్రగతి పదానికి తీసుకువెళ్ళారు అని చెప్పేసి అన్నాడు. చాలా గొప్పగా చెప్పుకొచ్చాడు అతను. నాకు చాలా నచ్చింది. ఎందుచేతంటే మొన్న నేను మీకు వీడియో చేశాను, 10 పాయింట్లు ర్యాంకింగ్లో పవన్ కళ్యాణ్కి 10వ స్థానం ఇచ్చారు, ఏంటి కుట్ర అని అప్పట్లో నేను కాస్త ఇబ్బంది పడుతూ బాధపడుతూ వీడియో చేసిన ఈ రోజున బాబు గారు కరెక్ట్గా మాట్లాడాడు అనిపించింది. సరే, అప్పుడు ర్యాంకింగ్ మరి ఏ ఉద్దేశం మీద చేశాడో, మరి ఇప్పుడు ఏ ఉద్దేశం మీద పొగిడాడో అది తెలియదు. సదుద్దేశమా దురుద్దేశమా, లేదా అప్పుడు ర్యాంకింగ్ సదుద్దేశమా దురుద్దేశమా ఏం చెప్పలేం. కానీ ఆయన ఏ ఉద్దేశం మీద చేసినా కానీ వాస్తవాలు చెప్పాడు అసెంబ్లీలో. నిజంగా పంచాయతీరాజ్ శాఖ అనేది పవర్ఫుల్ శాఖ. గ్రామీణ ప్రాంతాల్లో మరి అభివృద్ధి చెందాలంటే, అనేక సమస్యల పరిష్కారం కావాలంటే కీలకమైన పాత్ర పోషించే శాఖ ఏదైనా ఉంది అంటే అది పంచాయతీరాజ్ శాఖ కదా. మరి అటువంటి శాఖకు కేంద్రం అనేక నిధులు ఇస్తాయి. 15వ ఆర్థిక సంఘం నిధులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర అనేక. గతంలో అయితే రోజ్గార్ నిధులు వచ్చాయి, మీకు గుర్తుందో పూర్వం.
కానీ కేంద్రం నేరుగా పంచాయతీరాజ్ శాఖ ఇచ్చే నిధులేవి. ఆ నిధులతో మన గ్రామాల్లో అనేక రోడ్లు వేసుకోవచ్చు, అనేక సమస్యలు పరిష్కరించుకోవచ్చు. కానీ ఆ నిధులన్నీ జగన్ పక్కదారి పట్టించేసి పంచాయతీరాజ్ ఖజానా మొత్తం ఖాళీ చేసి పడేశారు. ఆ గ్రామ సర్పంచ్ కనీసం ఒక 10 మీటర్లో గ్రావెల్ రోడ్డు కూడా వేసుకునే పరిస్థితి లేదు. ఆ గ్రామాల్లో పారిశుద్ధ్యం లేదు, డ్రైనేజీలు క్లీనింగ్ లేవు, రోడ్లు కాస్త వర్షం పడితే మోకాలు లోతు నీరు, ఇలా రకరకాల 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 ఇబ్బందులు. మరి అటువంటి శాఖ ఛాలెంజింగ్గా తీసుకున్నాడు పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం కాదు, ఆ శాఖ కావాలని ఇష్టపడి తీసుకున్నాడు. మరి ఇష్టపడి తీసుకున్న శాఖని ఈ రోజున మరి ఓ రేంజ్కి తీసుకెళ్ళిపోయాడు. నిజంగా ఆ శాఖ పవన్ కళ్యాణ్ కాకుండా వేరే వాళ్ళు తీసుకుని ఉంటే చాలా కష్టం అవుతుంది వాళ్ళకి. ఇంత అభివృద్ధి జరిగి ఉండేది కాదు. ఈ పల్లె పండగ పేరు చెప్పి ఇన్ని రోడ్లు, ఇన్ని నిధులు, అస్సలు నిన్న మొన్న ఎవరో పోస్టింగ్ పెడితే చూశాను, మన్యంలో పవన్ కళ్యాణ్ గారి నిధులతో ఆ రోడ్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయని చెప్పేసి అన్నారు. ఇంకా చాలా గ్రేట్. ఇదంతా పల్లె పండగకే, ఇదంతా పవన్ కళ్యాణ్ క్రెడిటే. మరి ఈ క్రెడిట్ని చంద్రబాబు నాయుడు ఒప్పుకోవడం తప్పదు, ఒప్పుకొని తీరాలి. ఏదో ర్యాంకింగ్ అంటే ఏదో చేసాడు కానీ మరి ఇక్కడ వాస్తవాలు చెప్పాలి, చెప్పి తీరాలి, చెప్పాడు కూడా. సో మరి నిజంగా మరి గ్రామ సభలు ఇవన్నీ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అన్నారని కాదు, కానీ మనం కూడా వాస్తవంగా మనం ఒక్కసారి ఆలోచన చేస్తే పంచాయతీరాజ్ శాఖ అనేది ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో కూడా అగ్రగామిలో ఉంది. మరి ఇదే స్పీడు ఇలాగే కంటిన్యూ అవుతే ఆంధ్రప్రదేశ్లో గ్రామాల్లో ఇంకా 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 అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిండుగా జరుగుతాయి, అందులో డౌట్ లేదు. Thank you.